నీకు విరోధంగా చేతబడి చేశారని నువ్వు బాధపడుతున్నావా? నీ శత్రువులు, నీ బంధువులు, నీ యొక్క మిత్రులు నీకు శత్రువులుగా మారిపోయి నీ వ్యతిరేకంగా అనేకమైనటువంటి కుట్రలు పన్నుచున్నారని నువ్వు బాధపడుతున్నావా? అయితే వినండి, పరిశుద్ధాత్మ దేవుడు నీతో సెలవిచ్చే మాట ఏంటంటే, నీకు విరోధంగా రూపించబడ్డ ఏ ఆయుధమును వడదిల్లదని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. నమ్ముచు గట్టి అరిసీమని చెప్పండి. మీ శత్రువులు వాయిదాలు చేస్తున్నారా, పంపిస్తున్నారా? నీ వ్యతిరేకంగా కుట్రలు పంతున్నారా? నిన్ను బజార్కి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారా? నష్టాలు కలిగించే ప్రయత్నం చేస్తున్నారా? అయితే వాళ్ళు చేసుకున్న వాళ్ళు చేసుకొనియండి. ఎందుకంటే దేవుని పక్షంగా ఉన్నాడు. ఆయన సెలవిచ్చే మాట ఏంటంటే, నీకు విరోధంగా వచ్చేటువంటి ఏ ఆయుధం వడదలేదు, నీకు ఎంతము ఏది ఎంత మాత్రం హాని చేయని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక నేను ప్రవచిస్తున్నాను, వాళ్ళు పంపించే అటాక్స్ అన్నీ కూడా తిరిగి వాళ్ళ వద్దకు వెళ్తాను. నేను ప్రవచిస్తున్నాను చెప్పండి గట్టిగా రిసీవ్ అని. వాళ్ళు నీకు ఏ నష్టం కలిగించాలని ప్లాన్లు వేస్తున్నారో ఆ నష్టాలన్నీ వాళ్ళు కలుగుతాను నేను ప్రవచిస్తున్నాను. వరిసీవ్ అని చెప్పండి. ఎస్, మీకు అద్భుతం జరుగుతుంది. మీరు సాక్ష్యంతో రాబోతున్నారు. నమ్ముచు వాళ్ళు గట్టి అరిసీవ్ అని చెప్పండి. ఎస్, రేపు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకండి ఎస్ సెకండ్ వారం బేతల్ టవర్ చర్చిలో ఎస్ కాల్చివేసే మంత్రశక్తులు ఉన్నాయి. సో కొన్ని మంత్రశక్తులు కాలిపోతున్న ప్రభు సెలవిచ్చి ఉన్నాడు. సో కాబట్టి మీ కుటుంబాలుగా రండి, ఎస్ పాల్గొనండి. వివరాల కింద నెంబర్కి కాల్ చేయండి. ఎస్, దేవుడు దర్శిస్తాడు. గుర్తుంచుకోండి, నీకు విరోధం రూపించబడ్డ ఏ ఆయుధం వడిదిల్లదు. నువ్వు సాక్ష్యంతో వస్తావు, కార్యాలు జరుగుతాయి. God bless you.